హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga'spakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్ స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. ఇది స్నాక్ లానే కాకుండా మార్నింగ్ టిఫిన్లా కూడా తీసుకోవచ్చు. ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ కదండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగానే ఉంటాయి. Proteins, fibre and vitamins, minerals చాలా ఎక్కువ ఉంటాయి కదా. సో వెయిట్ లాస్ కూడా అవ్వచ్చండి. కొలెస్ట్రాల్ని లిమిట్లో ఉంచుతుంది, బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ స్నాక్ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి 300 గ్రామ్స్ ఇలా పచ్చి పెసలు వేసుకోవాలండి. పెసలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ చేస్తున్నాను. మీరు డే టైంలో చేసుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు. సో డిఫరెన్స్ చూసారు కదా, నానబెట్టక ముందు పెసలు, నానబెట్టిన తర్వాత పెసలు ఎలా ఉన్నాయో. పెసలు ఇలా నానిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. దీనిలోకే నేను 3 నుంచి 4 పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. మీరు మీ కారానికి సరిపడా వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీకి ఎంత కారం అయితే సరిపోతుందో అంత పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా బ్లెండ్ చేసేయకూడదండి, కాస్త కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసుకోవాలండి. అలాగే దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే half teaspoon ginger garlic paste, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. కరివేపాకు ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో నేను ఇంకేం మసాలాస్ వేయట్లేదండి, సో ప్లెయిన్గా చేస్తున్నాను, ఇట్లా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ధనియాల పొడి కాస్త వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి ఒక 5 మినిట్స్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ మీడియంగా హీట్ అవ్వాలి. సో మీరు చూసారు కదా, ఇక్కడ నేను వడ వేస్తే జస్ట్ ఫ్రై అయ్యి అట్లా పైకి రావాలన్నమాట. సో అప్పుడు వడలు ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలాగే మిగిలిన పిండిని మనకు నచ్చిన విధంగా స్నాక్స్ చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ సగం వడలు వేసుకున్నాను. ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు అటు ఇటు కదుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వడల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కొన్ని పునుగుల్లా వేసానండి, కొన్ని గారెల్లా వేసాను. సో ఎలా వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది.
దీనిలో vitamin A, vitamin C and minerals, zinc చాలా ఎక్కువగా ఉంటాయండి. సో స్కిన్కి కూడా చాలా మంచిదన్నమాట. హెయిర్ కూడా గ్రోత్ అవుతుందండి ఈ పెసల వల్ల. పిండి మొత్తాన్ని వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. పునుగులు లోపలి వరకు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయండి. సో చూసారు కదా, ఒకే రకం పిండితో ఎన్ని రకాల స్నాక్స్ చేసుకోవచ్చో. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టైం కూడా ఎక్కువ పట్టదు. మార్నింగ్ టిఫిన్లా వేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్లా అయినా వేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళకి ఏదైనా హెల్తీగా చేయాలనుకున్నప్పుడు ఈ స్నాక్స్ను ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా చాట్ మసాలా వేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పెసలతో చేసే ఏ వెరైటీ అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. ఇలా గారెలు కానీ, పునుగులు కానీ, వడలు కానీ ఏవైనా వేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలను subscribe చేసుకోండి. Thank you for watching. Bye. ఇలాంటి టైం సేవింగ్ రెసిపీస్ మీకేమైనా తెలిసినా కూడా కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, వెళుతూ వెళుతూ ఒక లైక్ ఇచ్చి subscribe చేయొచ్చు కదా. ఉంటాను.